రామునికి మొక్కుండ్రి, బీజేపీని ఓటుతో తొక్కుండ్రి. ఎందుకంటే రాముడు దేవుడు, రామునికి ఏం కాదు. బీజేపీకి ఓటేయకపోయినా రామునికి ఏం కాదు, ఏం నష్టం లేదు. మీరు సెంటిమెంట్కు పడిపోకురు దయచేసి. వాళ్ళు వస్తారు, ఇంటింటికి వచ్చి డ్రామా చేస్తారు, దానికి ఆగం కాకుర్రి. అన్ని పిరం చేసిండు మోడీ. అడుగుర్రి ఎవరైనా బీజేపీ వస్తే సిలిండర్ ఎందుకు పెరిగింది బిడ్డ అని అడుగుండ్రి, పప్పు ఉప్పు ఎందుకు పెరిగింది బిడ్డ అని అడుగుండ్రి, ఎందుకు పెట్రోల్ డీజిల్ పెంచినావు బిడ్డ అని అడుగుండ్రి, ఎందుకు నీకు ఓటేయాలి బిడ్డ, రూపాయి పనిచేసినావా సిరిసిల్లకు, నాకేం సాయం చేసినావు బిడ్డ అని అడుగుండ్రి, నిలదీయండి. ఉత్తగానే ఆగమై ఓటు వేయకుండ్రి. నాకొక జోడి గారు ఈండ్రి, 10-12 ఎంపీ సీట్లు మాకు అప్పచెప్పుర్రి. మళ్ళా కేసీఆర్ గారు తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని 6 నెలల లోపల శాసించే పరిస్థితి పక్కా వస్తుంది. మీ దయ ఆశీర్వాదం ఉంటే మంచి రోజులు మళ్ళా వస్తాయి. దయచేసి ఎండ ఎక్కువ ఉంది నాకు ఎరికే, పొద్దున పూట 8 ఇప్పుడు ముట్టుకున్నామంటే యోగా వెళ్తాను, మరి ఎండ ఉంది అట్లని చెప్పి ఆయన ఇంట్లో ఉండేరు. 7 గంటలకే బయటికి రాండ్రి, 9 గంటల లోపల మళ్ళీ వాపస్ ఇంటికి పోండ్రి. ఎందుకంటే నాకు తెలుసు ఎండ బాగుంది, రాబుద్ది అయితలేదు బయటికి, కరెంటు కట్లున్నాయి, నీళ్ళ గోస అవుతుంది, నాకు అన్ని తెలుసు. ఈ రోజులు పోవాలంటే మళ్ళా కేసీఆర్ మళ్ళా రావాలంటే దయచేసి మీ ఓటు కారు గుర్తుకు మీ అమూల్యమైన ఓటేసి గెలిపించండి. వినోద్ అనేది 3వ స్థానంలో ఉంది, గుర్తు 3వ స్థానంలో ఉంది, బ్యాలెట్ల 3వ నంబర్లో ఉంది. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు గాంధీ కాడ ఓ పంతులు కలిసిండు, మీకు బరాబర్ చెప్పమన్నాడు. మీ ఆఖరికి ముక్క ముచ్చట చెప్పి నేను పని చేస్తా. పంతులు ఏం చెప్పిండంటే ఆ 3వ నెంబర్ దిక్కు కాకుండా అటు ఇటు చూస్తే ఆయన కళ్ళు కూడా డేంజర్ అట, జాగ్రత్త. మరి మళ్ళీ నేను చెప్పలేదు అనుకురి, కంటి చూపు కూడా ప్రమాదం అంటే ఇప్పుడు మనం కేసీఆర్ కూడా లేడు, కంటి వెలుగు లేదు కాబట్టి జాగ్రత్త అంటున్నా, ఆయన నిజంగా అనుకున్నారు. మూడో నెంబర్ మీద కారు ఉంది, డబ్బాలు తెరిచినాక మాత్రం నెంబరే కుండాల సిరిసిల్ల మోసపోకుండ్రి. కేసీఆర్ గారు మన నాయకుడు 10 తారీఖు నాడు వస్తున్నారు సిరిసిల్లకు. మీ అందరితో కూడా ప్రార్థన, 10 తారీఖు నాడు సాయంత్రం 5ంటికి మన నేతన్న చౌరస్తాలో మీటింగ్ ఉంటది, రోడ్ షో ఉంటది కేసీఆర్ది కూడా. దయచేసి రండి, మీ కౌన్సిలర్లకు చెప్తా, తప్పకుండా అందరు రండి, పెద్ద ఎత్తున వచ్చి కేసీఆర్ గారిని కూడా ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ, ఇక ఎండాకాలం ఇంతకంటే ఎక్కువ మీ ఓపిక పరీక్ష పెట్ట మీరు నన్ను తిడతారు కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై తెలంగాణ. ఒక్కసారి కారు గుర్తు కొట్టేసిన వాళ్ళు పిడికిల్లా పట్టురు. ఈ తమ్ముడు ఏదో డేంజర్ కనబడుతున్నాడు. అరే మిలిటరీ అంగి, మిలిటరీ అంగి, నువ్వు మిలిటరీ నువ్వే. కారు గుర్తుకే, కారు గుర్తుకే. 3వ నంబర్లుంది, మర్చిపోకుండ్రి. బోయిన్పల్లి వినోద్ కుమార్ మన ఎంపీ అభ్యర్థి, దయచేసి గెలిపియండి. మీ అందరికీ మళ్ళొక్కసారి ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you, thank you.
ఈరోజు.